నేహ, అన్నం తిన్నావానే?
ఆ తిన్నలే, వదులు.
ఎక్కడికి వెళ్ళేది? ఏం వెతుకుతున్నావు నువ్వు అక్కడ? ఓ చోట కుదురుగా ఉండవా? అటు ఇటు ఓ పరిగెడుతూ ఉంటావు.
ఈ ముసల్దాంతో వేగలేకపోతున్నా. నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకు? అమ్మ టైంకి అన్నం పెడుతుందిగా, తిని పడుకో. ఏదో పెద్ద అన్ని తెలిసినట్టు చెప్తూ ఉంటావు.
ఏంటే, ఎవరితో ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు? అన్నమే కదా కడుపుకు తినేది, పెద్దవాళ్లతో ఏం మాట్లాడాలో తెలీదా?
పోనీలే రజని, ఏదో చిన్నపిల్ల తెలియక మాట్లాడుతుంది, వదిలే.
తెలిసన్నా తెలియకన్నా ఇంట్లో పెద్దవాళ్ళ విలువ వీళ్ళకి తెలియాలత్తయ్యా. నిన్ను కన్నది నేనైతే పెంచింది మీ నాయనమ్మే, కళ్ళల్లో పెట్టి చూసుకుందే నిన్ను. ఏమన్నావే? నీకేం తెలుసనంటావా? నీకేం తెలుసే? నీ నలుగురు మేనత్తల్ని, నీ ఇద్దరు పెదనాల్ని, మీ నాన్నని, అంటే ఏడుగురిని కని పెంచిన చెయ్యి అది. మీ నాన్న కూతురైన నిన్ను కూడా అలాగే చూసుకోవాలనుకుంటుందే. అదే నానేమో చేసే తప్పు. నువ్వు ఎదురు తిరిగి మాట్లాడతావా? నేను చేసే వంట నీకు నచ్చకపోతే నాయనమ్మ నీ స్టైల్లో ఏదైనా చేసి పెట్టవా అని అడిగేది ఎవరినే నువ్వు? నీకు జ్వరం వచ్చినప్పుడు డాక్టర్ ఇచ్చే మందుల కంటే మీ నాయనమ్మ ఇచ్చే కషాయంతోనే కదా నీకు తగ్గేది. అంటే అన్నిటికీ ఆమె కావాలి కానీ ఎటైనా వెళ్తున్నావని అడిగితే ఆమెకు ఎదురు తిరుగుతావా నువ్వు? చూడు తల్లి, నేను నిన్ను తిడుతున్నానని బాధపడకు. నువ్వు ఒకటి తెలుసుకో, ఒక వస్తువు కానీ ఒక మనిషి కానీ మన దగ్గర ఉన్నప్పుడు దాని విలువ తెలియదు. అది పోయాక ఎంత ఏడ్చినా తిరిగి రాదు. మీ నాయనమ్మ కూడా అంతే, నిన్నెంత బాగా చూసుకుంటుందో నాకు తెలుసు. మీ నాయనమ్మ లేకపోతే నిన్ను జో కొట్టేవాళ్ళు లేరు, నీకు అన్నం పెట్టేవాళ్ళు లేరు. అది గుర్తు పెట్టుకొని మెసులుకో తల్లి. చూడమ్మా, ఇంట్లో పెద్దవాళ్ళంటే ముసలి వాళ్ళు కాదు, ముసలి వాళ్ళంటే వాళ్ళ శరీరమే పాడైపోతుంది. వాళ్ళ మనసు నిండా మన జీవితాలకు సరిపడే పాఠాలుంటాయమ్మా. వాళ్ళ దగ్గర నుండి మనం చాలా నేర్చుకోవాలి. ఇంకెప్పుడు నాయనమ్మ పట్ల అలా ప్రవర్తించకు తల్లి.
సారీ అమ్మా, ఇంకోసారి ఎప్పుడు ఇలా ప్రవర్తించను. సారీ నాయనమ్మ.